నిన్న అమరావతిలో దాదాపు పదిహేను బ్యాంకుల ప్రాంతీయ కార్యాలయాలతో పాటు రెండు బీమా సంస్థలు తమ ప్రాంతీయ కార్యాలయాలను అయితే ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చాయి. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో పాటు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో పాటు ఆ వివిధ బ్యాంకులకు చెందినటువంటి చైర్మన్లు వీరి ఆధ్వర్యం అందరి ఆధ్వర్యంలో కూడా నిన్న శంకుస్థాపన ఆ కార్యక్రమాలు అయితే జరిగాయి. సో ఈ సందర్భంగా నిర్మలా సీతారామన్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. రాబోయే బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు కేంద్రం నుంచి బలమైన అండ ఉండబోతుందని ఒక స్పష్టమైన విషయాన్ని అయితే చెప్పారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్కు ఏం చేయాలో ఏం కావాలో అనే దాని మీద ఆ నరేంద్ర మోదీ గారి వద్ద ఒక స్పష్టమైన ఆలోచన ఉందని, స్వయంగా నరేంద్ర మోదీ గారే తమకు స్పష్టమైన దిశానిర్దేశం చేశారని, కాబట్టి ఆంధ్రప్రదేశ్కు కేంద్రం నుంచి బలమైన అండ ఉండబోతుందని చెప్పి ఆ నిన్న నిర్మలా సీతారామన్ గారు అయితే చెప్పారు. ఇదే సందర్భంగా బ్యాంకులను కూడా ఒకటే కోరారు. సో ఆంధ్రప్రదేశ్ వాస్తవానికి అభివృద్ధి చెందాల్సిన రాష్ట్రం, అంటే ఆ విభజన తర్వాత కొంత జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల ఆ నిర్లక్ష్యానికి గురైందనుకోండి. సో భవిష్యత్తులో ఒక అద్భుత సిటీగా అమరావతి వెలగబోతుంది. కాబట్టి ఇప్పటి నుంచే బ్యాంకులు అమరావతికి ఎంత చేయాలో అంత చేయాలని చెప్పి ఇదే సందర్భంలో ఆ త్యాగం చేసి భూములు ఇచ్చినటువంటి రైతులకు కూడా ఆ బ్యాంకులు అండగా నిలబడి వారిని ఆదుకోవాలని చెప్పి నిన్న ఆ కోరటం జరిగింది. అంటే వచ్చామా కార్యాలయం పెట్టి మన పని మనం చేసుకున్నామా అన్నట్టు కాకుండా అభివృద్ధి చెందబోతున్నటువంటి అమరావతికి బ్యాంకులు తమ శక్తి మేరకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి నిన్న స్వయంగా కేంద్ర మంత్రి ఆ కోరటం జరిగింది. అంటే ఇటు కేంద్రం నుంచి మేము సపోర్ట్ చేస్తున్నాము, ఇటు బ్యాంకుల తరపు నుంచి మీ వంతు సహాయాన్ని అందించాలనేది నిన్న ఆ స్పష్టంగా ఆ నిర్మలా సీతారామన్ చెప్పినటువంటి ఆ మాట. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ఏఐ హబ్గా మారటంతో పాటు క్వాంటానికి సంబంధించి ఒక హబ్గా మారుతుందని చెప్పి నిన్న ఆ నిర్మలా సీతారామన్ స్వయంగా చెప్పడం జరిగింది. ఇక చంద్రబాబు గారి సమర్థత గురించి కూడా నిన్న నిర్మలా సీతారామన్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో హైదరాబాద్లో ఫైనాన్స్ డిస్టిక్లను ఏర్పాటు చేశారు. అది ఈ రోజు ఎంత అద్భుత ఫలితాన్ని ఇస్తుందో మనందరం చూస్తున్నాం. సో అలాంటి ఫలితాలే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో కూడా రాబోతున్నాయి. సో చంద్రబాబు గారి భుజస్కంధాల మీద అంతకు మించిన నగరాన్ని ఇక్కడ నిర్మించాల్సిన అవసరం ఇప్పుడు ఆయనకుంది. సో మనందరం సహాయ సహకారాలు అందిస్తే నిర్మించే కెపాసిటీ చంద్రబాబు గారికి ఉంది అని చెప్పి నిన్న ఆ నిర్మలా సీతారామన్ కూడా చెప్పడం జరిగింది. ఒక రకంగా పదిహేను బ్యాంకు మాట కూడా చెప్పారు. సాధారణంగా దేశంలో ఎక్కడా కూడా ఈ స్థాయిలో పదిహేను పదహారు బ్యాంకులకు సంబంధించి కార్యాలయాలు ఏర్పాటు చేసినటువంటి సిటీయే ఇప్పటి వరకు ఎక్కడా లేదు. ఫస్ట్ సిటీ నాకు తెలిసి అమరావతే కాబోతుంది. సో అంటే అమరావతి నిర్మాణ దశలోనే ఇంత ఆ వేగంగా ఆ ముందుకు వస్తున్నారు అంటే ఇది నిర్మాణం వేగం పుంజుకున్న తర్వాత దీని ఫలితాలు ఏ రకంగా ఉంటాయో మనందరం కూడా ఆలోచించుకోవచ్చు. దీనికి సంబంధించి నిన్న నిర్మలా సీతారామన్ ఏం మాట్లాడారనేది మనం ఒకసారి చూద్దాం. దీనికంటే ముందు ఆ నిర్మలా సీతారామన్ గారు నిన్న చంద్రబాబు గారి ఇంటికి కూడా వెళ్ళటం జరిగింది. సో ఆ తర్వాత నిన్న ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. బడ్జెట్ లో Andhra Pradesh కు బలమైన మద్దతు, ప్రధాని మోదీ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? బడ్జెట్ మొత్తాన్ని రూపొందించి ప్రవేశపెట్టేది ఎవరు? కేంద్రంలోనే అత్యంత శక్తివంతమైన మినిస్ట్రీల్లో ఆర్థిక శాఖ ఒకటి. ఏ ఎక్కడైనా సరే ఆర్థిక శాఖ అనేది చాలా బలమైన శాఖ. ఎందుకంటే ఆ ప్రభుత్వం తీసుకునే నిర్ణయం కావచ్చు, ఆ రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు ఎవరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, అవన్నీ కూడా ఆర్థిక శాఖ మీద ఆధారపడి ఉంటాయి. సో అలాంటి బలమైన ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి నిర్మలా సీతారామన్ స్వయంగా ఆవిడే చెప్పారు, ప్రధాని నరేంద్ర మోదీ గారు Andhra Pradesh కి ఏం చేయాలనే దాని మీద స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. సో కాబట్టి వచ్చే బడ్జెట్లో బలమైన మద్దతు అనేది లభిస్తుందని చెప్పి నిన్న స్పష్టంగా చెప్పారు. రాష్ట్ర ఆర్థిక బలాన్ని బ్యాంకులు కూడా అర్థం చేసుకోవాలి, అమరావతికి Andhra Pradesh కు అండగా నిలవాలి, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దిశానిర్దేశం. సీఎం రాయలసీమ ఉద్యాన హబ్బు ప్రణాళిక బాగుందని ప్రశంస. బ్యాంకులు, బీమా కంపెనీల ప్రాంతీయ ప్రధాన కార్యాలయాలకు ఆ శంకుస్థాపన. సో ఇక్కడ ఇదే సందర్భంగా ఆ చంద్రబాబు గారు ఏదైతే రాయలసీమ ఉద్యానవన హబ్బుకు సంబంధించి ఒక ప్రత్యేకమైన ప్రణాళికను రూపొందించారో, సో ఈ ప్రణాళిక చాలా బాగుందని, ఇలాంటి ప్రణాళికలు మరిన్ని కావాలి, ఇతర రాష్ట్రాలు కూడా ఇలాంటి ప్రణాళికలను ఆదర్శంగా చేసుకుని అభివృద్ధి వైపు ముందుకెళ్లాలని చెప్పి నిన్న నిర్మలా సీతారామన్ అయితే చెప్పడం జరిగింది. సో అమరావతిలో బ్యాంకులు, బీమా సంస్థల కార్యాలయాల నిర్మాణానికి శంకుస్థాపన చేస్తున్నటువంటి చిత్రంలో నిర్మలా సీతారామన్ గారు, అలాగే చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం pawan kalyan తో పాటు కేంద్ర మంత్రి పెమ్మసాని, అలాగే ఇతర మంత్రులు లోకేష్, పయ్యావుల, నారాయణ తదితరులందరినీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ ఇది ఇక్కడ చూడొచ్చు, అమరావతిలో నిర్మించబోతున్న ఎస్బీఐ ప్రాంతీయ ప్రధాన కార్యాలయం భవనం. ఇది ఒకసారి నిర్మాణం పూర్తయితే ఏ స్థాయిలో ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. మనకి ఇది ప్రస్తుతానికి మనకు కనపడేది కేవలం నమూనా మాత్రమే. సో రేపొద్దున్న ఇది పూర్తిగా పూర్తి చేసిన తర్వాత ఈ స్థాయిలో ఉంటుంది. సో నాకు తెలిసి దేశంలోనే అత్యంత సర్వాంగ సుందరంగా రూపుదిద్దుకున్న ప్రాంతీయ కార్యాలయంగా రేపు దీనికి పేరు కూడా, ఎందుకంటే ఎస్బీఐకి చాలా చోట్ల కార్యాలయాలు ఉన్నాయి. బట్ అన్నిటికీ మించి ప్రస్తుత టెక్నాలజీని ఉపయోగించి కట్టబోతున్నటువంటి ఎస్బీఐ కార్యాలయం మనం ఇక్కడ దీన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. Andhra Pradesh ముందుకు వెళ్లేందుకు బడ్జెట్లో ఏం చేయాలా అని ప్రయత్నం చేస్తున్నామని, ఇక్కడ ఎంతో అభివృద్ధి జరగబోతుందని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. అందుకు సంబంధించి ప్రధాని మోదీ నుంచి తనకు స్పష్టమైన మార్గనిర్దేశకం ఉందని వెల్లడించారు. ఈ రాష్ట్రం గురించి ప్రధాని మోదీతో ఎప్పుడు మాట్లాడినా సానుకూలంగా స్పందిస్తారు. విభజన తర్వాత ఎంతో ఎదగాల్సిన రాష్ట్రమని, వారికి ఎంత చేయాలో అంత చేయగలమని చెప్పారు. అలాగే బ్యాంకులు, బీమా సంస్థలు కేవలం కార్యాలయాలు ఏర్పాటు చేయడమే కాకుండా కార్యాలయాలు ఏర్పాటు చేసి తమ బాధ్యత అయిపోయింది అనుకోవద్దని, అమరావతికి Andhra Pradesh కు ఎంత ఇవ్వగలరో అంత ఇచ్చి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లాలని నిన్న చెప్పడం జరిగింది. ఇక చంద్రబాబు గారు రూపొందించిన రాయలసీమ ఉద్యానవన హబ్బు ప్రణాళికను కూడా నిర్మలా సీతారామన్ అయితే ప్రశంసించారు. దేశానికి ఇలాంటి ప్రణాళికలు అవసరమని కూడా నిన్న నిర్మలా సీతారామన్ అయితే చెప్పారు. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా ఉంది, ఒకసారి చూద్దాం. ఈ హబ్బుకు అవసరమైన ఇన్ఫ్రా సమకూర్చేందుకు బ్యాంకులు కూడా ఆ తోడ్పాటు ఇవ్వాలని కోరారు. కొత్త అమరావతి అంటే ఆ రైతుల త్యాగం గుర్తుకు రావాలని, అలాంటి రైతులకు బ్యాంకర్లు అన్ని రకాలుగా అండదండలుగా కూడా ఆ నిలబడాలని కోరారు. రాజధానిలో పదిహేను ప్రభుత్వ రంగ బ్యాంకుల ప్రాంతీయ కార్యాలయాలతో పాటు రెండు బీమా కంపెనీలు, అందులో ఎల్ఐసి కూడా ఒక బీమా కంపెనీ, రెండు బీమా కంపెనీల ప్రాంతీయ కార్యాలయాలను ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి చంద్రబాబు గారి అధ్యక్షతన, నిర్మలా సీతారామన్ అధ్యక్షతన శంకుస్థాపన ఆ కార్యక్రమం కూడా, ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా అయితే చేశారు. సో అమరావతి రాజధాని నిర్మాణం అనేది ఒక మహాయజ్ఞమని ప్రధాని మోదీ దీనికి సహకరిస్తున్నారని చెప్పారు. సమగ్ర ప్రణాళికలతో అద్భుత నగరంగా ఇది రూపుదిద్దుకోబోతుంది. చంద్రబాబు గారు ఉమ్మడి Andhra Pradesh లో హైదరాబాద్లో ఆర్థిక జిల్లాలను ఏర్పాటు చేశారు. ఇప్పుడు అది చక్కని ఫలితాలను ఇస్తుంది. మళ్ళీ అలాంటిదే నిర్మించే బాధ్యత చంద్రబాబు గారి భుజస్కంధాలపై పడింది. అమరావతిలో ఫైనాన్షియల్ స్ట్రీట్ ఏర్పాటు చేస్తున్నారు. దేశంలో ఎక్కడా ఆర్థిక సంస్థలన్నీ ఒకే చోట ఉన్న దాఖలాలు లేవు. అమరావతిలో అందుకు ముందడుగు పడింది. నేను ఇందాకే చెప్పా. సో ఆర్థిక సంస్థకు అంటే ఫైనాన్షియల్ స్ట్రీట్ అనేది అమరావతిలో ఒక పార్ట్, ఆల్రెడీ గతంలో చంద్రబాబు గారు కూడా చెప్పారు. సో దేశంలో ఎక్కడా కూడా ఆర్థిక సంస్థలన్నీ ఒకే చోట కేంద్రీకృతమైనటువంటి పరిస్థితి లేదు. బట్ ఫస్ట్ టైం అమరావతిలో అలాంటి ఘటన చోటు చేసుకోబోతుంది. ఖచ్చితంగా ఇది అమరావతికి ఒక శుభపరిణామం అని చెప్పొచ్చు. సో బ్యాంకులు, బీమా సంస్థల ప్రయోజనాలన్నీ కూడా ఆ ఏపీకి అందాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇక ఫ్యూచర్ సైన్స్ క్యాపిటల్గా మారాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలాగే క్వాంటంలో ముందుకు వెళుతున్నాం, ఇతర సైన్సుల సంగతి ఏంటి అని మంత్రి నారా లోకేష్ అడిగారు. నిజానికి భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం వంటి వాటిలో పూర్వకాలంలో Andhra Pradesh ఘనత అంతా ఇంత కాదు. ఇప్పుడు ఆ ఏపీ ఐటీలో, ఏఐలో కూడా ప్రతిభ కనపరుస్తుంది. దీంతో పాటు భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం వంటి వాటిలో కూడా ఆ పాత ఘనతను తిరిగి రావాలని చెప్పి దేశంలో కొన్ని పదార్థాలు చైనా నుంచి తెచ్చుకోవాల్సి వస్తుందని, కానీ వాటిని సైన్స్ సాయంతో తయారు చేయవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. సో అమరావతికి ఇన్స్టిట్యూట్, అమరావతికి అద్భుత ప్లానెటోరియం రాబోతుందని కూడా చెప్పారు. దీనికి సంబంధించి ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి చెప్పగానే ఆ భూమి ఇచ్చి వారితో కూడా ఆ ఒప్పందం చేసుకున్నారని చెప్పి చెప్పారు. ఏది ఏమైనా ఒక పక్క ఇండస్ట్రియల్ హబ్గా మారుస్తూనే మరో పక్క ఆర్థిక రాజధానిగా కూడా మారుస్తున్నారు. ఏది ఏమైనా మొత్తంగా అమరావతిలో పదిహేను బ్యాంకుల ప్రాంతీయ కార్యాలయాలు, రెండు బీమా సంస్థల ప్రాంతీయ కార్యాలయాలు ఏర్పాటు చేయడం అనేది దేశ చరిత్రలోనే ప్రప్రథమం. ఇందాక నిర్మలా సీతారామన్ గారు చెప్పినట్టుగా ఇవన్నీ ఒకే చోట ఆర్థిక అంటే ఫైనాన్షియల్ డిస్టిక్లో ఇవన్నీ ఒకే చోట కేంద్రీకృతం అవటం అనేది దేశంలో ఎక్కడా లేనటువంటి నిర్ణయం. ఏదేమైనా మొత్తంగా నిర్మలా సీతారామన్ గారు Andhra Pradesh ప్రజలకు ఒక భరోసా ఇచ్చారు. సో అద్భుతంగా నిర్మించబోతున్న అమరావతికి కేంద్రం నుంచి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. అలాగే కేంద్ర ప్రభుత్వ అండదండలతో మరికొంతమంది అంటే లైక్ బీమా సంస్థలు కావచ్చు, బ్యాంకులు కావచ్చు, ఇలాంటి వాటి నుంచి కూడా Andhra Pradesh కు సహాయ సహకారాలు అందుతాయని ఒక స్పష్టమైన సందేశాన్ని ఇచ్చారు. చంద్రబాబు గారు ఏ స్థాయిలో కృషి చేస్తున్నారు, కేంద్రం నుంచి ఏ స్థాయిలో నిధులు రాబడుతున్నారు, ప్రధాని నరేంద్ర మోదీ గారిని ఏ విధంగా మెప్పిస్తున్నారు అనేది చెప్పడానికి నిన్న నిర్మలా సీతారామన్ గారి వ్యాఖ్యలే ఒక ఉదాహరణ. ఏది ఏమైనా మొత్తంగా అద్భుత నగరంగా తీర్చిదిద్దబోతున్న అమరావతికి కేంద్రం పూర్తి సహాయ సహకారాలు అందిస్తుంది అనేది నిన్న నిర్మలా సీతారామన్ గారి వ్యాఖ్యల ద్వారా మనకు అర్థమవుతుంది.